Pareshan boys ఈ పేరు సోషల్ మీడియా యూజ్ చేస్తున్న వాళ్ళందరికీ తెలుసు. అయితే రీసెంట్గా babbu వాళ్ళ నాన్న చనిపోయింది తెలుసు కదా. అయితే babbu వాళ్ళ నాన్న ఎలా చనిపోయారు, చనిపోవడానికి కారణం ఏంటి, ఇమ్రాన్ ఎక్కడున్నాడు అనే విషయాలు మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. babbu పరేషాన్ బాయ్స్లో ఒక మెయిన్ పాత్ర, తన టాలెంట్తో అందరినీ నవ్వించేవాడు. ఇదిలా ఉండగా రీసెంట్గా నా Anveshan గారు pareshanboys Imran betting apps గురించి అయితే మాట్లాడడం జరిగింది. ఆ వీడియోలోనైతే పరేషాన్ బాయ్స్లో చిన్న పిల్లలను పెట్టి అసభ్యకరంగా మాట్లాడుతున్నారు, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని అయితే తను మాట్లాడుకుంటూ వచ్చారు. ఈ సంగతి ఇలా ఉంటే రీసెంట్గా ఒక లాయర్ పరేషాన్ బాయ్స్ ఫ్యామిలీస్ అనే యూట్యూబ్ ఛానల్లో చిన్న చిన్న పిల్లల్ని పెట్టి అసభ్యకరంగా మాట్లాడించడం జరుగుతుంది, వాళ్ళనైతే అదుపులోకి తీసుకుంటామని మాట్లాడుకుంటూ వచ్చారు. అయితే ఈ మాటలన్నింటినీ ఆలోచించిన babbu వాళ్ళ ఫాదర్ బీపీ పెంచుకొని బ్రెయిన్ డెడ్ అయితే అయ్యారు. babbu వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత babbu అయితే ఒక వీడియో తీశారండి. మా నాన్న చనిపోవడానికి కారణం నా Anveshana అంటూ మాట్లాడారు. babbu వాళ్ళ మమ్మీ కూడా మాట్లాడింది, నీ వల్లే మా ఆయన మాకు దూరం అయ్యారు, నువ్వు చేసిన ఎలిగేషన్స్ వల్లే మా ఆయన మాకు లేకుండా పోయారు, నువ్వు మాట్లాడిన మాటల వల్లే తను ఎక్కువ ఆలోచించి బీపీ రేస్ అయ్యి మాత్రం చనిపోవడం జరిగింది, కేవలం నీ వల్లే చనిపోయారు, ఏమైనా మాట అనే ముందు ఆలోచించి మాట్లాడాలి, చిన్నపిల్లలు వీడియో చేయడం తప్ప, మరి నువ్వు చేసేదేంటి, దేశాలు తిరుగుకుంటా పొట్టి పొట్టి బట్టలు వేసుకున్న అమ్మాయిలతో ఫోటోలు తీసుకుంటూ నువ్వు చేసేదేంటి అని తను చాలానైతే సీరియస్ అవ్వడం జరిగింది. నువ్వు చేసిన తప్పు వల్లే మా ఆయన మాకు లేకుండా దూరం అయిపోయారు, మా బతుకు ఇవాళ ఇలా అయిపోయిందంటూ తనైతే చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది. అయితే babbu వల్ల నాన్న చనిపోయినప్పుడైతే మన ఇమ్రాన్ అయితే కనిపించడం లేదండి. తను బెట్టింగ్ యాప్స్ వల్ల మరి ఏమైనా కేసులో ఉన్నారా లేదా ఎక్కడికైనా వెళ్ళాడా అనే విషయం తేల్చాల్సి ఉంది. సో మొత్తానికైతే ఈ బెట్టింగ్ యాప్స్ వల్లనైతే babbu వాళ్ళ నాన్ననైతే చనిపోవడం జరిగింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్లనే babbu వాళ్ళ నాన్ననైతే హై టెన్షన్ పెంచుకొని అయితే చనిపోవడం జరిగింది. సో అర్థమవుతుంది కదా, ఒక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల ఇప్పుడైతే వీళ్ళ ఫ్యామిలీ అయితే ఆగమైంది అని చెప్పొచ్చు. సో మీరు కూడా ఒకసారి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ముందు అయితే ఆలోచించండి, బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని ఫ్యామిలీస్ ఆగమవుతున్నాయి అనే విషయం అయితే ఆలోచించండి. నా Anveshana అయితే ఒకరి తర్వాత ఒకరిది, ఒకరి తర్వాత ఒకరిది అయితే బెట్టింగ్ యాప్స్ ఎవరెవరు ప్రమోట్ చేశారో వాళ్ళందరి పేర్లు అయితే తీస్తున్నారు. దాంట్లో ఒకరే ఇమ్రాన్. ఫస్ట్ అయితే ఇమ్రాన్ పేరు తీశారు అండ్ వాళ్ళ ఫ్యామిలీని కూడా తిట్టడం జరిగింది. దానికి ఇమ్రాన్ కూడా రియాక్ట్ అయ్యారు. సో దీనివల్ల బబ్బుకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా, నా కొడుకుకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అనేసి తనైతే చాలా ఆలోచించాడు. ఆలోచించి మాత్రం బీపీ హెవీ అయితే బ్రెయిన్ డెడ్ అయితే చనిపోయడం జరిగింది. సో మీరైతే బెట్టింగ్ యాప్ జోలికి వెళ్ళకండి.
బెట్టింగ్ యాప్స్ వల్ల ఎన్నో జీవితాలు ఆగమైపోతున్నాయని చెప్పడానికి babbu వాళ్ళ ఫాదర్, babbu వాళ్ళ ఫ్యామిలీ ఒక ఎగ్జాంపుల్. ఈ మధ్యలో బెట్టింగ్ యాప్స్ చాలా మంది ప్రమోట్ చేయడం జరుగుతుందండి. ఈజీగా మనీ ఎలా ఎర్న్ చేయాలి అనే థాట్తో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి చాలా డబ్బులు అయితే సంపాదిస్తున్నారు. ఆ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు సరే, దానివల్ల ఎంతమంది జనాలు ఆగమవుతున్నారనే విషయం ఆలోచించకుండా ఈజీగా మనీ ఎలా వస్తున్నాయి అనే దాంతో మన బెట్టింగ్ యాప్స్ అయితే చాలామంది ఇండస్ట్రీలో చాలా దందా చేస్తున్నారు. అయితే దీన్ని అంతటిని అరికట్టాలని చెప్పేసి నా Anveshan గారు అయితే ఈ బెట్టింగ్ యాప్స్ సెర్చ్ అయితే చేస్తున్నారు. ఎవరెవరు బెట్టింగ్ యాప్స్ చేశారు, ఎవరెవరి పేర్లు అని అన్నీ ఒకటి తర్వాత ఒకటి తీస్తున్నారు. సో గాయస్, తెలిసింది కదా babbu వాళ్ళ నాన్న ఎందుకు చనిపోయారు, అసలు ఏంటి రీజన్ అనేది. సో మీరు కూడా బెట్టింగ్ యాప్స్ జోలికి అస్సలు వెళ్ళకండి. సో మన వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వీడియోలు మీ వరకు రావాలంటే గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.